జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు ఇచ్చేంత వరకు, జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు ఇచ్చేంత వరకు
పోరాడతాం పోరాడతాం.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి.
వీడియోనా వీడియోనా ఫోటోనా? ఆ.
రెండు వేల ఎనిమిదిలో జర్నలిస్టుల కోసం ఇక్కడనే శిలాపలక వేశారు. అప్పట్లో కృష్ణారావు గారే ఇక్కడ నాయకత్వం వహిస్తున్నారు స్థానిక ఎమ్మెల్యేగా.
ఆయన వేసిండు.
ఆయన వేసిండు. జూపల్లి కృష్ణారావు
రెండు వేల ఎనిమిదిలో జర్నలిస్టుల ఇళ్ల స్థలాల కోసం ఇక్కడ వేసినటువంటి స్టోన్ ఇది.
రెండు వేల ఎనిమిదిలో స్టోన్ ఇది.
ఆ రోజు ప్రెస్ అకాడమీ చైర్మన్గా అమర్ గారు ఉన్నారు.
చైర్మన్ అమర్
వారు ఇక్కడికి రావడం జరిగింది. వారి చేతుల మీదుగానే ఈ యొక్క కార్యక్రమం జరిగింది.
కరెంట్ నిర్వహించిండు.
స్థానిక ఎమ్మెల్యేగా జూపల్లి కృష్ణారావు గారు ఉన్నారు.
ఏపీడబ్ల్యూజే ఉన్నారు.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి.
ఇళ్ల స్థలాలు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేసినందుకు అంటే పదకొండు ఏడు ఇరవై ఐదో సంవత్సరం రోజు కొల్లాపూర్లోని జర్నలిస్టులు అప్పటి జూపల్లి కృష్ణారావు వేసిన శిలాఫలకానికి నిరసనతో ఈరోజు పాలాభిషేకం చేస్తూ తమ నిరసనను వ్యక్తం చేశారు.
నువ్వు మంచిగా మాట్లాడు.
అభిషేకం నిరసన ఏముంది?
అంతే.
అంతే.
ఏంటన్నా?
అంటే.